శరీరాన్ని havissuగా వేసేస్తున్నాను. దీన్ని కాల్చి కాల్చక, తీసుకెళ్ళి తీసుకెళ్ళక బాధపట్టకుండా భగ్గున కాల్చి దేవతలకి తీసుకెళ్ళిపో. ఇంతకు ముందు ఆయన ఇచ్చిన havissu దేవతలకు ఇచ్చినట్టు ఆయన్ని దేవతలకు అప్పచెప్పేయమని కొడుకు మంత్రం చెప్పి అగ్నిహోత్రంలో వేస్తాడు. అంత పవిత్రంగా నడిచింది సనాతన ధర్మం. అంత పవిత్రమైన జీవనం చెయ్యమని చెప్పింది. కాబట్టి మనం చేసే దాంట్లో దేవయజ్ఞం అంటే దేవతలకి havissu ఇవ్వాలి. దీన్నే ధర్మచక్రం అంటారు. ధర్మచక్రాన్ని పరమేశ్వరుడు నిర్ణయం చేశాడు, దేవతల్ని నిర్ణయం చేశాడు. వీళ్ళు వీళ్ళు దేవతలు, వీళ్ళ వీళ్ళకి ఈ అధికారం ఉంటుందన్నాడు. ఇంద్రుడు వర్షం కురిపిస్తాడు, వాయువు గాలి ప్రభంజనం కాకుండా అందరికీ చక్కగా అందేటట్టుగా వీచేటట్టుగా ఉంటాడు. అలా ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క అధికారం ఇచ్చాడు. అగ్ని ప్రతి వాళ్ళింట్లో వంట చేయమన్నాడు. హవ్యం వహతి దేవానాం కవ్యం కవ్యాసినామపి పాకంచ కురుతే వహ్నిహి శంకరస్యైవ శాసనాత్ అంటుంది లింగపురాణం. ఆయన ప్రతి ఇంట్లో వంట చేసి పెట్టాలి. వంట బ్రాహ్మణుడు అగ్నిహోత్రుడే ప్రతి ఇంట్లో. యజ్ఞం చేసినప్పుడు దేవతలకి havissu పట్టుకెళ్ళాలి. స్వధా శబ్దంతో చేస్తే పితృదేవతలకి కవ్యాన్ని పట్టుకెళ్ళాలి. అది అగ్నిహోత్రుడి యొక్క అధికారం. ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క అధికారాన్ని పరమేశ్వరుడు ఇచ్చాడు. ఈ దేవతలకి కడుపు నిండడం దేని మీద ఆధారపడుతుంది అంటే మనం ఇచ్చే havissu వాళ్ళు తింటారు. వాళ్ళు ఆ havissu తిని సంతోషించి వీడు మాకు havissu ఇచ్చాడు రా అని వాళ్ళు వర్షం కురిపిస్తారు, మనని క్షేమంగా చూస్తారు. మనం ఇక్కడ పంటలు పండి సంతోషంగా జీవనం చేస్తూ దేవతలకి మళ్ళీ యజ్ఞం చేస్తాం. మళ్ళీ యజ్ఞంలో havissu దేవతలు తింటారు, మళ్ళీ ప్రసన్నులై మళ్ళీ మేలు చేస్తారు, మళ్ళీ యజ్ఞం చేస్తాం. యజ్ఞము దేవతలు అనుగ్రహము మనుష్యుడు, యజ్ఞము దేవతలు అనుగ్రహము మనుష్యుడు. ఇది ధర్మచక్రం. ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది. ఇది యజ్ఞము అనేటటువంటి క్రతువు కేవలము సనాతన ధర్మమునందు మాత్రమే ఉన్నది, ఇక ఏ ఇతర విశ్వాసమునందు లేదు. అగ్నిముఖంగా స్వాహాకారంతో దేవతల్ని పిలిచి havissu ఇవ్వడం ఒక్క సనాతన ధర్మానికే చెల్లింది. దేవతలు ప్రీతి చెంది మనకి కావలసిన వాటినన్నిటినీ సమకూరుస్తారు. అందుకే ఆ యజ్ఞయాగాది క్రతువులు ఇక్కడ ఒక్క చోటే చెయ్యాలి. భారతవర్షే భరతఖండే. ఇక్కడ జరిగితే ప్రపంచంలో ఉన్న అందరూ సంతోషంగా ఉంటారు. అందుకే ఇది పూజాగృహం, ఇది శక్తి కేంద్రం. ఇక్కడ పుట్టడం అదృష్టం. కాబట్టి యజ్ఞయాగాది క్రతువులను చేసి దేవతలను సంతోష పెట్టడం దైవ యజ్ఞము అంటారు. దేవయజ్ఞము, దేవతల్ని ప్రీతి చెందిస్తాడు.
అందుకే పూర్వం ఒక పని చేసేవారు. అన్నం వండినటువంటి మొట్టమొదటి ఇంట్లో బ్రాహ్మణుడు ఎవరంటే, నువ్వు పిలిచి ఎవరికైనా అన్నం పెట్టావో పెట్టలేదో తెలియదు, నీ ఇంట తప్పకుండా వచ్చి అమ్మా నేను చేసి పెడతానని చెప్పి పంచె కట్టుకుని నీకు వంట చేసి పెట్టిన వాడు ఎవరంటే నీ ఇల్లాలతో కలిసి అగ్ని భట్టారకుడు. భట్టారక అన్న పేరు ఎక్కడైనా ఉంది అంటే పూజనీయుడు అని గుర్తు. లలితా పరాభట్టారిక, శృంగార భట్టారక, క్రోధ భట్టారక, అగ్ని భట్టారక, భట్టారక భట్టారిక. ఇది అన్నారు అంటే అర్థం ఏమిటంటే పూజించు, వెంటనే దాని అర్థం ఏంటంటే గౌరవించు అని. నువ్వు పూజ చేసుకుంటున్నావు, నువ్వు ఏవో చదువుకుంటున్నావు, నీ భార్య వంట చేస్తోంది, నీ భార్యకి తోడుగా వచ్చి నీకు అన్నం వండడానికి నీ ఇంట పని చేసిన బ్రాహ్మణుడు అగ్నిహోత్రుడు. ఆయన వంట చేసి పెట్టాడు నీకు. అసలు నువ్వు తినేసి ఆయన్ని ఉపవాసం పెడితే నీ తేజస్సు క్షయం అయిపోతుంది. అందుకే పూర్వం నాకు బాగా జ్ఞాపకం, మా చిన్నతనంలో పొయ్యి మీద వంట చేసేవారు. అన్నం అంతా వండేసిన తర్వాత మా అమ్మగారు కొద్దిగా మెతుకులు పట్టుకుని కాస్త నెయ్యి వేసి దివిషద్వర్గము నీ ముఖంబునన సంతృప్తింగాంచును నీ సుగాస్తవములంటూ అగ్నిహోత్రుణ్ణి ప్రార్థన చేసి నేతి మెతుకులు అగ్నిహోత్రంలో వేసేవారు. కనీసంలో ఒక్క మెతుకు నేతిలో ముంచైనా ముందు అగ్నిహోత్రుడికి ఇవ్వాలి. ఆయన మొదటి బ్రాహ్మణుడు. ఆయనకి పెడితే ఇంట్లో సద్బ్రాహ్మణుడు భోజనం చేసిన తర్వాత ప్రసాదాన్ని మిగిలిన వాళ్ళు తిన్నట్టు. అవమానించుట అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? ఉచ్ఛిష్ట నిరాకరణము. పెద్దలు తినగా మిగిలినది తాను తినాలి, అంతే తప్ప పెద్దలతో కలిసి తాను తినేశాడు అనుకోండి, అప్పుడు ఇద్దరూ సమానంగా తిన్నారు, ఏం గౌరవం ఇచ్చినట్టు? గౌరవం ఏమి ఇవ్వలేదు. అంటే నువ్వు పూజార్హుడవు కావు అని చెప్పినట్టు. అప్పుడు సమపంక్తిలో తింటారు. సమపంక్తిలో తినకుండా ఇంటికి వచ్చిన అతిథికి ముందు పెట్టి తరువాత తాను తింటాడు. అంటే బ్రాహ్మణోచ్ఛిష్టం, అగ్నిహోత్రుడి ఉచ్ఛిష్టాన్ని మేము తిన్నాం. గురువుగారు వచ్చారనుకోండి, గురువుగారు తిన్నాక తినాలి. గురోచ్ఛిష్టం, ఆయన తినగా మిగిలింది. గురువుగారితో నువ్వు కూర్చుండిపోయావు అనుకో, కించిత్ దోషం. అంటే సహృదయం ఉన్నవాళ్ళు దిద్దుకుంటారని చెప్పడం అంతే. కాబట్టి అది ఏదో మెహర్బానీకి కాదు, మన సంస్కారం అంతే, మన గౌరవం, మనం అభ్యున్నతిలోకి రావడానికి మార్గం. ఎవరికో ఏదో వరగబెట్టామనుకోకూడదు మనం. కాబట్టి అగ్నిహోత్రుడు ఇంట భట్టారకుడై ఉన్నాడు, బ్రాహ్మణుడై ఉన్నాడు. ఆయనకి ముందు నీతితో ఒక్క మెతుకైనా ఇవ్వాలి. ఇస్తే నువ్వు నిత్యాగ్నిహోత్రం చేసినట్టు, రోజు యజ్ఞం చేసినట్టే నువ్వు. కాబట్టి అథవా ప్రతి వాళ్ళు యజ్ఞంలో పాలు పంచుకోవాలి. యాగం జరుగుతోంది అంటే పాలు పంచుకోవాలి, తమ ద్రవ్యం కొంత ఖర్చు పెట్టాలి, యాగశాలకి ప్రదక్షిణం చెయ్యాలి, వెళ్ళి చక్కగా అక్కడ నమస్కారం చేసుకోవాలి. ఎందుకని మీరు ఒకటి ఆలోచించండి, కోటేశ్వరరావు గారు, కోటేశ్వరరావు మా ఇంటికి భోజనానికి రండి అన్నారు అనుకోండి, నేను మీ ఇంటికి భోజనానికి వస్తూనే విస్తర మీద పడిపోతానా? మీ ఇంటికి భోజనానికి వచ్చి కూర్చుంటానా?
ముందు కూర్చుంటాను కదా, కాళ్ళు కడుక్కోండి అంటారు. నేను కాళ్ళు కడుక్కుని చేతులు కడుక్కుని నా లాల్చీ విప్పి నా బనీని విప్పేసి నేను భోజనం చేయడానికి వీలుగా సిద్ధమవుతాను. ముందు కూర్చుంటాను, తర్వాత ఇల్లాలు వడ్డిస్తుంది. ఆ ఇంటి ఇల్లాలు వడ్డించి రండి అన్న తర్వాత వెళ్ళి కూర్చుంటాను కదా, అప్పుడు కదా పరిశేచనం చేయడం. అంటే ముందు అక్కడ కూర్చున్నానా లేదా? yagnam జరుగుతోంది అంటే అన్నం తినడానికి దేవతలు అక్కడికి వచ్చి ముందు కూర్చుంటారా కూర్చోరా? దేవతలు కూర్చుంటే లక్షణం ఏమిటో తెలుసా? మీరు ప్రదక్షిణం చేస్తే వాళ్ళు వరం ఇస్తారు. ప్రదక్షిణం అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? దక్షిణం అంటే మీకు కుడివైపు ఉన్నది అని గుర్తు. మనం ఎప్పుడూ ఎటుండాలంటే తూర్పు వైపు ఉండాలి. అంటే పూజ చేస్తున్నాడు అని లెక్క పెట్టి చెప్తారు. పూజ చేసేటప్పుడు మనం తూర్పుని చూడాలి. మనం తూర్పుని చూస్తాం కాబట్టి మన కుడి చేతి వైపు ఏది ఉంది? దక్షిణం ఉంది. అందుకని ప్రదక్షిణం అన్న మాటకు అర్థం ఏంటంటే నేను ప్రయత్నపూర్వకంగా నా కుడివైపు ఉంచాను అని గుర్తు. ప్రదక్షిణం చేస్తే దాని చుట్టూ నేను తిరిగినా అది నా కుడి చేతి వైపే ఉంది అంటే అత్యంత పూజనీయమై అది నాకు గౌరవాన్ని తెచ్చిపెట్టగలదు, నాకు ఎంతో మేలు చెయ్యగలదు అని నమ్మితే ప్రదక్షిణం చెయ్యాలి. గురువుగారు అనుకోండి, గురువుగారికి ప్రదక్షిణంగా వచ్చి పూలమాల వెయ్యాలి, చుట్టూ తిరిగి వచ్చి పూలమాల వెయ్యాలి. అంతేకాని ఇలా వచ్చి ఆహారం వేసి వెళ్ళరు. నాకు వెయ్యొచ్చు, తప్పులేదు. మీ గురువు గారు కనపడ్డారు అనుకోండి, మీ గురువు గారికి తిన్నగా దండ వేయకూడదు, గురువు గారికి ప్రదక్షిణం చేసి దండ వేసి వెళ్ళిపోవాలి. అంటే ఆయనని కుడి చేతి పక్కన పెట్టుకుని చుట్టూ తిరుగుతారు. గుడికెడితే ప్రదక్షిణం, కుడి చేతి వైపు ఉంచుకుని చుట్టూ తిరిగి వస్తాడు. అలా ఉంచితే ఏంటంటే గౌరవం, దానికి సంతోషిస్తాడు.